లిటిల్ హార్ట్స్. లిటిల్ హార్ట్స్ దగ్గరకు వచ్చేసి, అంటే ఈ మధ్యలో బోల్డన్ని వచ్చే పేర్లు తెచ్చిపెట్టినవి కూడా, అశోక్ ఛాలెంజింగ్ రోల్, ఎమోషనల్గా ఉండేది. అంటే చచ్చిపోయిన సింపతి, బోల్డ్ అంత సింపతి గెయిన్ చేసే. అలాగే దో వన్ సీన్ అయినా కానీ రంగస్థలం అది కూడా అంతే, బోల్డ్ అంత సింపతి తెచ్చిపెట్టే క్యారెక్టర్. చచ్చిపోవడం అవన్నీ కూడా బాగా పేరు తెచ్చిపెట్టాయి. Film by Aravind. Film by Aravind is a very normal thing, but ప్రిడామినెంట్గా భయం అనే ఎమోషన్ని, అంటే సెకండ్ హాఫ్ అంతా అది కన్వే చేయాలి. అది ఏంటి, ఫ్రెండ్కి చెప్తుండరే నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వెవరో ఏ అమ్మాయిని చూస్తున్నావు, ఆ అమ్మాయి అది కాదు, సో ఆ అమ్మాయిని చూసి వీడికేమో చెప్పాలి, కన్విన్స్ చేయాలి, ఆ అమ్మాయిని చూసినప్పుడు భయపడాలి. సో భయం అనే ఎమోషన్ అది బాగా బాగా వర్కౌట్ అయిన. తర్వాత లిటిల్ హార్ట్స్కి వచ్చేసరికి సార్, లిటిల్ హార్ట్స్లో మామూలుగా చేసేటప్పుడు కొంత ఎక్కడో ఓవర్ బోర్డ్ వెళ్తాం చిన్న దీనికి, ఏ ఏంటి ఇంకోటి అని చెప్పేసి. అలా కాకుండా ఇతను నాతోటి అలాగా సార్ ఎలా సార్ అని చెప్పేసి కొంచెం సటిల్గా ఒక బార్డర్ దాటిని కూడా చేయించాడు. అది కూడా చాలా, అంటే నేను ఊరికే ఫ్రేమ్లోకి వస్తే కూడా నవ్వారు సార్, నాకు అర్థం కాలేదు. వాడు చెప్తుంటాడు కదా ముందు, సార్ ఏం సార్ ఈ పేపర్ ఎట్లొచ్చింది, నా ముందు కూర్చున్న అమ్మాయి అయితే అసలు పేపరే లేక రాయలేకపోయింది, 3 గంటల్లో ఏడుస్తూ కూర్చుంది. ఆ టైంలో నేను వెనక్కి వచ్చింది జస్ట్ నించున్నా, ఏమీ చేయలేదు, ఫేస్లో ఎక్స్ప్రెషన్ కూడా లేదు, కానీ లోపల ఫీలింగ్ ఉంది, చెప్పురా చెప్పు, నువ్వేం చెప్తావు చెప్పు, నీ సంగతి నేను తర్వాత చెప్తానంటే ఆ ఫీలింగ్ అంతే.
రైటింగ్ ఇది
పర్ఫెక్ట్. అని పైగా చేయించడంలో కూడా ఉంది సార్, బాగా చేయించుకున్నాడు.